ప్రపంచంలోనే అత్యంత పాపులర్ నేత అయిన భారత ప్రధాని ప్రాణాలకు ముప్పు ఏర్పడిందా? ప్రధాని నరేంద్ర మోదీని హతమార్చాలని కుట్ర జరుగుతుందా? ఇందులో ప్రపంచ పెద్దన్న అమెరికా హస్తం ఉందా? యాక్షన్ ప్లాన్ అంతా బంగ్లాదేశ్లోనే రూపుదిద్దుకుందా? భారత్, రష్యా ఇంటెలిజెన్స్ దీన్ని అడ్డుకోనున్నాయా? ఇటీవల ఈ సంచలన విషయంపై తీవ్రమైన ప్రచారం జరిగింది. భారత్లో కొన్ని మీడియా ఛానల్స్తో పాటు కొన్ని అంతర్జాతీయ పత్రికలు కూడా కథనాలు ప్రచురించాయి. ఈ సందర్భంలో ఓ సామెత గుర్తొస్తుంది. నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరు చుట్టేస్తుంది అని అంటారు. అయితే ఈ విషయం ఇప్పటికే ప్రపంచమంతా తిరిగేసింది. అందుకే అసలు ఇది నిజమా కాదా అన్నది చాలామందికి తొలుస్తున్న సందేహం. ఈ సంచలన వార్త వెనుక అసలు నిజం ఏంటన్నది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ప్రధాని మోదీకి నిజంగా థ్రెట్ ఉందో లేదో చూద్దాం.
ఆగస్టు 31, 2025 ఢాకాలోని వెస్ట్ హోటల్ రూమ్ 808. అక్కడ US Army First Special Force Command అధికారి 50 ఏళ్ల టెరెన్స్ ఆర్వెల్ జాక్సన్ విగతజీవిగా పడి ఉన్నారు. ఈ వార్త ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. అమెరికా అధికారి, అందులోనూ అమెరికా ఆర్మీ మ్యాన్ చనిపోవడంతో అనుమానాలు వెల్లువెత్తాయి. నిజానికి అమెరికన్ ఆర్మీలో 20 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న సీనియర్ ఆఫీసర్ ఆయన. అందుకే అంతర్జాతీయ మీడియా అంతా డీప్ ఫోకస్ పెట్టింది. కానీ ఎవరూ ఊహించని విధంగా బంగ్లాదేశ్ పోలీసులు ఈ మరణంపై స్పష్టత ఇచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అన్ని వైపుల నుండి దర్యాప్తు చేసి ఇది ఒక సహజ మరణమని చెప్పారు. జాక్సన్ మృతిపై ఎటువంటి అనుమానాలు లేవని అన్నారు. అయితే ఇక్కడొక చిన్న ట్విస్ట్. జాక్సన్ మృతదేహానికి పోస్ట్ మార్టం చేయకుండానే శవాన్ని యుఎస్ ఎంబసీకి ఇచ్చారు. ఆయన ఈ ఏడాది ఏప్రిల్ నుంచి బంగ్లాదేశ్లోనే బిజినెస్ ట్రిప్ అయి ఉన్నాడని అధికారికంగా ప్రకటించారు. అయితే దాదాపు 2 నెలల తర్వాత ఈ మృతిపై ఒక సంచలన కథనం వెలువడింది. ఈ పరిణామం భారత ప్రధాని మోదీని హతమార్చాలనే కుట్ర కోణాన్ని బయటపెట్టింది. ఇంతకీ ఏంటది? అక్టోబర్ 24 ఆర్గనైజర్ అనే ఒక మ్యాగజైన్లో జాక్సన్ మృతికి సంబంధించిన రిపోర్ట్ వైరల్ అయింది. జాక్సన్ తన బంగ్లాదేశ్ పర్యటనలో అమెరికా ప్రభుత్వ పౌర విదేశీ నిఘా సంస్థ అయిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ లింక్తో ఒక పథకాన్ని రూపొందించారు. అదే మోదీని హత్య చేసే ప్లాట్ ప్లాన్. కానీ సరిగ్గా జాక్సన్ చనిపోయిన రోజే, అంటే ఆగస్టు 31న చైనాలోని టియాన్జిన్లో SCO summit జరిగింది. సెప్టెంబర్ 1 వరకు 2 రోజులు ఈ సమిట్ కోసం ప్రధాని మోదీ చైనా వెళ్లారు. అయితే ఈ సమిట్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రధాని మోదీతో తన ఆర్ముడ్ కారులో 45 నిమిషాల పాటు చర్చించారు. నిజానికి ఇద్దరు అధ్యక్షులు పర్సనల్గా ఇంతసేపు కార్ రైడ్లో చర్చించుకోవడం అంతర్జాతీయంగా పెద్ద వార్త అయింది. వాళ్ళు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అనే విషయంపై అంతర్జాతీయంగా చర్చలు జరిగాయి. అయితే ఆర్గనైజర్ రిపోర్ట్ మాత్రం దీనిపై సంచలన వ్యాఖ్యలు చేసింది. 45 నిమిషాల కాలంలో ప్రధాని మోదీ ప్రాణాలకు ఉన్న థ్రెట్ గురించి పుతిన్ వివరిస్తూ ఉన్నారంట.
అంతేకాదు, రష్యా ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో ఒకటైన ఫారెన్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ SVR, భారత విదేశీ గూఢచారి సంస్థ రా, China Ministry of State Security MSS joint ఆపరేషన్తో ప్రధాని మోదీని చంపాలనుకున్న అమెరికన్ ఆర్మీ ఆఫీసర్ జాక్సన్ను న్యూట్రలైజ్ చేశారంట. అంటే బంగ్లాదేశ్ హోటల్లో చనిపోయిన జాక్సన్ ప్లాన్ మోదీని హతమార్చడమే. ఈ రిపోర్టు బయటపడిన తర్వాత 2-3 రోజుల పాటు సోషల్ మీడియా వ్యాప్తంగా ఇదే వార్తపై తీవ్రమైన చర్చలు, వాదోపవాదాలు జరిగాయి. భారత మీడియాకు చెందిన కొన్ని ఛానళ్లు ఈ అంశాన్ని లోతుగా, తీక్షణంగా, సవివరంగా విశ్లేషించడానికి ప్రయత్నించాయి. ప్రధాని మోదీ అభిమానులు ఈ కుట్ర సిద్ధాంతంపై నిప్పులు చెరిగారు. అయితే దీనిపై ఏ దేశము అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. ముఖ్యంగా భారత్ నుండి ఏ స్పందన రాలేదు. ఎందుకు? ఏదైనా రహస్యాన్ని దాచే ప్రయత్నమా? లేదంటే మోదీపై హత్యాకుట్ర కేవలం ఒక ఊహాజనిత ప్రచారమేనా? ఏది నిజం?
మోదీని హతమార్చాలనే కుట్రలో నిజమెంత అనేది ప్రస్తుతానికైతే చెప్పలేము. ఎందుకంటే దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటనలు ఇప్పటి వరకు రాలేదు. వచ్చే అవకాశాలు కూడా కనిపించట్లేదు. ఎందుకంటే అసలు మోదీపై ఎలాంటి హత్య కుట్ర జరగలేదన్నది కొందరు అంటున్న మాట. అందుకే కొన్ని మీడియా సంస్థలు ప్రచారం చేసిన దానిలో నిజం చాలా తక్కువ అనే వాదనకే బలం ఎక్కువగా ఉంది. అయితే ఇక్కడ మరో పెద్ద ట్విస్ట్ ఏంటంటే,
సెప్టెంబర్ 4 అంటే ప్రధాని మోదీ సురక్షితంగా చైనా పర్యటనను ముగించుకున్న 3 రోజుల తర్వాత యుఎస్ ఆర్మీ ఒక ప్రకటన చేసింది. అన్ని ఆపరేషన్లు సురక్షితమని ప్రెస్ రిలీజ్ చేసింది. అయితే నిజంగానే అమెరికా ఈ ప్రకటన చేసిందా? అసలు ఇలాంటి ప్రకటన ఎందుకు చేసింది? నిజానికి ఇలాంటి ప్రకటన ఒకటి అమెరికా ప్రభుత్వం నుండి వచ్చిందా అనే ఫ్యాక్ట్ చెక్కింగ్ అంతర్జాతీయంగా మొదలైంది. కొన్ని ఫ్యాక్ట్ చెక్కర్లు దీన్ని అన్వెరిఫైడ్ డిస్ఇన్ఫర్మేషన్గా పేర్కొన్నారు. ఇటు భారత విదేశాంగ శాఖ నుండి కానీ అటు అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ దీనిపై ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు, రాలేదు. అంతేకాదు, జాక్సన్ సహజ మరణాన్ని ఎక్స్ప్లాయిట్ చేసిన కుట్ర సిద్ధాంతంగా దీన్ని కొందరు పేర్కొన్నారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై విధించిన ట్యాక్స్ల వల్ల రెండు దేశాల మధ్య కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. అమెరికా హెచ్చరికలను పక్కకు తోసి రష్యా నుండి అమెరికా ఆయిల్ కొనుగోలు చేయడాన్ని అమెరికా తీవ్రంగా తప్పుబట్టింది. అలాగే భారత్ చైనాలు శత్రుత్వం మర్చిపోయి SCO సమిట్లో ఆలింగనం చేసుకోవడం అమెరికాకు కంటగింపుగా మారింది. అయినా భారత్ మాత్రం నిర్మోహమాటంగా తన పని తాను చేసుకుపోయింది. దీనికి తోడు ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు, ఆపరేషన్ సింధూర్తో భారత్ చేసిన ప్రచారం, ఈ పరిణామాల మధ్య పాకిస్తాన్ను అమెరికా అక్కున చేర్చుకున్న సందర్భాలు, ఇవన్నీ కలిసి అమెరికా భారత్ మధ్య దూరం పెరిగిందని చెప్పడానికి సంకేతాలు కనిపించాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య ప్రధాని మోదీపై హత్యా కుట్రలు జరిగాయనే అభిప్రాయాలు ప్రచారానికి బాగా తోడయ్యాయి.
అందుకే ప్రధాని మోదీని చంపాలనే ప్లాన్ నిజమేనని చాలామంది నమ్మక తప్పలేదు. అయితే ఈ ప్రచారంలో ఉన్న ఆరోపణలు ఏంటి, అందులో నిజాలేంటో కూడా ఒకసారి చూద్దాం. ప్రధాని మోదీని హత్య చేయడానికి జాక్సన్ ప్లాన్ వేశారు. అయితే దీనికి ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఈయన బంగ్లాదేశ్కు వెళ్ళింది కేవలం మిలిటరీ ట్రైనింగ్ కోసం మాత్రమే అన్నది ఇప్పటివరకు తెలిసిన నిజం. ఇక భారత్ రష్యా జాయింట్ ఆపరేషన్ అనే దానికి ఖచ్చితమైన సోర్సెస్ కూడా లేవు. అలాగే మోదీ పుతిన్ మీటింగ్ డిప్లొమసీ మాత్రమే అనేది ఇరు దేశాలు స్పష్టం చేశాయి. చివరిగా జాక్సన్ను పొలేనియం పాయిజన్తో హతమార్చారనే వ్యవహారం సోషల్ మీడియాలో ప్రచారం చేసిన అపోహలు మాత్రమేనని, దీనికి ఎలాంటి ఫోరెన్సిక్ ఆధారాలు లేవన్నది కూడా నిజంగానే తెలుస్తుంది. మరి ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రధాని మోదీపై హత్య కుట్ర ఎలా జరిగిందని చెప్పగలం? అయితే అక్టోబర్ 27వ తేదీ నుండి 27 తేదీ మధ్యలో సోషల్ మీడియా మొత్తం ప్రధాని మోదీ హత్య కుట్రకు సంబంధించిన పోస్టులతో హడావిడి చేసింది. పదుల సంఖ్యలో పోస్టులు ట్రెండింగ్ అయ్యాయి. Modi assassination plot, Terence Jackson అంటూ మోత మోగింది. అంతేనా, ఇండియాకు చెందిన కొన్ని మీడియా సంస్థలు పనిగట్టుకొని మరీ భారీ కథనాలు ప్రచారం చేశాయి. ఇది ఈ విషయాన్ని మరింత సెన్సేషనల్ చేసింది. కానీ నిజ నిజాలు చూస్తే అమెరికా నిఘా సంస్థ CIA కుట్ర, పుతిన్ షీల్డ్, సోషల్ ఆల్గరిథం ఈ అవుట్రేజ్ను బూస్ట్ చేశాయి తప్ప ఇంకేమీ లేదన్నది తెలిసిన విషయం. అలాగే పొలిటికల్గా చూస్తే ప్రధాని మోదీ ఇమేజ్ ప్రకారం ఈ ప్రచారం మోదీని మరింత స్ట్రాంగ్ లీడర్గా బలపరుస్తుంది అనడంలో సందేహం లేదు. అలాగే అంతర్జాతీయ భౌగోళిక రాజకీయాల్లో దక్షిణాదికి ఉత్తరాదికి మధ్య నిశ్శబ్ద యుద్ధాన్ని ఇది మరింత రగిలిస్తుంది. అందుకే కొన్ని శక్తులు ఈ ప్రచారానికి ఊతమిచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ప్రశ్న మిగిలింది. అది ఏంటంటే, ప్రధాని నరేంద్ర మోదీకి నిజంగానే థ్రెట్ ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం కాదని చెప్పలేని పరిస్థితి. అవును, కానీ ఈ కుట్ర కాదు. 2025లో MHA reports ప్రకారం PM security all time హైలో ఉన్నమాట వాస్తవం. SPG guidelines ప్రకారం మంత్రులు కూడా క్లియరెన్స్ లేకుండా ప్రధాని మోదీ సమీపంలోకి రావడానికి అవకాశం లేదు. అయితే మోదీకి ఉన్న రియల్ థ్రెట్ చూస్తే ముందుగా టెర్రరిస్టుల నుండి పాకిస్తాన్ ISI, ISIS లాంటి సంస్థలు ఎప్పటి నుండో ప్రకటనలు చేస్తున్నాయి. దీనికి తోడు 2024 జనవరి బాలీ బజార్ బాంబ్, పునూన్ కేసు లాంటి Sikh separatist plots, China Pak hybrid వార్ఫేర్లో భాగంగా క్రిటికల్ ఇన్ఫ్రో, పవర్, రైల్వే అటాకులు వంటివి కొన్ని కనిపించకపోవు. 2023లో ప్రధాని మోదీ వీటిపై సైబర్ రివ్యూ మీటింగ్ కూడా చేశారు. ఇక ఇంటర్నల్గా చూసుకుంటే మావోయిస్ట్, కాశ్మీర్ సపరేటిస్ట్స్, మణిపూర్ లాంటి ఎథనిక్ క్లాషెస్ కూడా ప్రమాదంగా మారే అవకాశం లేకపోలేదు. భవిష్యత్తులో China Pak two front war, cyber espionage, Khalistan fringe groups వంటివి కూడా లేకపోలేదు. అయితే భారత ప్రధానిని ముట్టుకోవడం అంత సులభం కాదు. అందులోనూ మోదీ లాంటి అత్యంత ప్రజాదరణ, అంతర్జాతీయంగా పరపతి ఉన్న నాయకుణ్ణి టచ్ చేయడం అసంభవం కూడా. సో బంగ్లాదేశ్లో జాక్సన్ మరణం సహజమో ఇంకేదైనా కారణమో పక్కన పెడితే ప్రధాని మోదీపై కుట్ర చేయడం అబద్ధమన్నది స్పష్టం. మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.